Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm HAREESH REDDY, master trainer and mentor to I I T NEET episode students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకు సంబంధించి, తెలంగాణ నీట్ విద్యార్థులకు సంబంధించి న్యూస్ ఇన్ఫ డిస్కస్ చేద్దామని చేస్తున్నాను ఈ వీడియో. ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకు సంబంధించి management quota M B B S phase three results allotment ఇచ్చారు, ఓకేనా. నెక్స్ట్ తెలంగాణ నీట్ విద్యార్థులకు సంబంధించి Stray Vacancy round ఎప్పుడు sir, convener quota and management quota stray vacancy round ఎప్పుడు, ఏమన్నా సీట్స్ మిగిలాయా, లాస్ట్లో నేమే కట్ ఆఫ్ ఉన్నాం, నెక్స్ట్ ఒక్క సీట్ ఉన్నా మాకు వస్తుంది సార్, Stray Vacancy ఎప్పుడు ఉంటుంది అనేది డిస్కస్ చేస్తాను. డైరెక్ట్గా V C sir Nandan Kumar Reddy sir in discussion మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను తెలంగాణ విద్యార్థులకి. ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకు సంబంధించిన ఒక పాయింట్ చెప్పి next Telangana stray vacancy and ఆంధ్రప్రదేశ్లో కూడా Stray Vacancy ఉంటే ఎలా ఉంటుంది కన్వీనర్ కోటా, అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మేనేజ్మెంట్ కోటాలో సీట్ వచ్చిన వాళ్ళు, అప్గ్రేడ్ అయిన వాళ్ళు, లేదా సీట్ రాని వాళ్ళు ఏం చేయాలో చెప్తాను. లాస్ట్ వరకు చూడండి my dear students. First news వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకు సంబంధించి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో మనకి ఇక్కడ నోటిఫికేషన్ ఇచ్చారు. ఏమని, M B B S management quota college wise allotment list under phase three, college wise allotment list under phase three. దీన్ని క్లిక్ చేయండి. దీన్ని క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. Classes already commenced from September twenty two నుంచి స్టార్ట్ అయిపోయాయి. Last date for reporting at allotted college on or before November fourteenth అని ఇచ్చాడు. November fourteenth by four P M అంటే రేపు ఫోర్ పిఎం వరకు మీరు రిపోర్ట్ చేయాలి. అయితే అలాట్మెంట్ ఆర్డర్ ఉంది కదా, allotment order download will be available from ten A M. ఈరోజు టెన్ ఏఎం నుంచి డౌన్లోడ్ అవుతుంది. అయితే కొద్దిమంది స్టూడెంట్స్కి డౌన్లోడ్ ఇంకా ఓపెన్ కావట్లేదు, రావట్లేదు అని ఫోన్ చేస్తున్నారు. మీరు ఒక పని చేయండి, మీకు అలాట్ అయిన కాలేజ్కి ఫోన్ చేయండి. చేస్తే వాళ్ళు డిస్కస్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు కూడా టెన్షన్ ఉంటుంది, అలాట్మెంట్ దాని గురించి వాళ్ళ సిస్టంలో ట్రై చేస్తే వచ్చిందంటే మీరు డీటెయిల్స్ చెప్తే వాళ్ళు డౌన్లోడ్ చేస్తారు. లేదు కొద్దిమందికి అప్గ్రేడ్ అవుతుంది కదా, అప్గ్రేడ్ అయిన స్టూడెంట్స్కి డౌన్లోడ్ కాకుంటే ఓల్డ్ కాలేజ్కి ఫోన్ చేయండి, అలాట్ అయిన కాలేజ్కి ఫోన్ చేయండి. వాళ్ళు ఏమన్నా సొల్యూషన్ ఇవ్వచ్చు, లేదా డౌన్లోడ్ చేయొచ్చు. ఏదైనా ప్రాబ్లం ఉందంటే చెప్తారు వాళ్ళు, ఓకేనా. డౌన్లోడ్ కావట్లేదు, మీకు రిజల్ట్ ఉంది కానీ డౌన్లోడ్ కావట్లేదు అంటే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ కూడా కాల్ చేయండి, మెయిల్ పెట్టండి, చేయండి. యాక్చువల్గా ఇది రిజల్ట్ వచ్చిన వెంటనే డౌన్లోడ్ అలాట్మెంట్ ఇస్తే ఏ ప్రాబ్లము ఉండదు. ఇది టెన్షన్, పేరెంట్స్కి టెన్షన్, స్టూడెంట్స్కి టెన్షన్. ఈరోజు allotment order download will be available from ten A M అన్నాడు. రిజల్ట్ ఏమో ఎస్టర్డే నైట్ ఇచ్చిన్నాడు, ఇది డౌన్లోడ్ ఏమో ఈరోజు టెన్ ఏఎం అంటున్నాడు. సరే, what ever maybe అందరికీ ప్రాబ్లం అయితే ఏమి ఉండదు, డౌన్లోడ్ చేసుకొని జాగ్రత్తగా రిపోర్ట్ చేయండి. సో ఇలా ఇచ్చారు. NEET rank, roll number, NEET score, name, gender, category, area, allotment details, phase, allotment details, phase అని ఇచ్చారు. అయితే ఒక్కటి ఒక పాయింట్, ఇక్కడ ఫేజ్ త్రీ అని కనిపించింది అనుకోండి, కొత్తగా సీట్ వచ్చిన వాళ్ళకు నో టెన్షన్, డైరెక్ట్గా జాయిన్ అవుతారు. అప్గ్రేడ్ అయిన వాళ్ళకు కూడా ఫేజ్ త్రీ అని కనిపిస్తుంది. కానీ కొద్దిమందికి సార్ నేను అసలు అప్గ్రేడే పెట్టుకోలేదు, ఓకేనా, నేను అసలు అప్గ్రేడే పెట్టుకోలేదు, అయినా నాకు ఫేజ్ త్రీ వచ్చింది ఏంటి, నాకు రౌండ్ టూనే క్లోజ్ అయిపోయింది, బట్ నాకు ఫేజ్ త్రీ వచ్చింది ఏంటి అంటే మీరు జస్ట్ దాన్ని డౌన్లోడ్ చేసి ఇవ్వండి అంతే. మీ కాలేజీలోనే ఉంటుంది అది, మీకు కొత్త కాలేజ్ అయితే రాదు, ఎందుకంటే మీరు పెట్టుకోలేదు కాబట్టి. ఒకసారి అది చూసుకోండి my dear students. ఇలా మనకు కాలేజ్ వైజ్ ఇచ్చారు. First Anna Gowri medical college and hospital ఇచ్చారు ఇది. సరే, ఇప్పుడు మీ డౌ కొద్దిమంది పేరెంట్స్ ఏంటంటే సార్ ఈ కాలేజ్ ఎలా ఉంటుంది, మేమేమో మేనేజ్మెంట్ కోట కొంత డబ్బులు ఇంత డబ్బులు కడుతున్నాము, ఇక్కడికి వచ్చి చూస్తే మాకు ఫెసిలిటీస్ అంత బాగా అనపడట్లేదు, మేము డైలమాల పడ్డామని కొద్దిమంది పేరెంట్స్ టెన్షన్ పడుతున్నారు. My dear students and my dear parents, ఒకటి మాత్రం నేను చెప్పగలను, మెడికల్ కాలేజెస్లలో టాప్ ఉంటుంది చూడు, ప్రతి కాలేజీలో ప్లస్ ఉంటుంది మైనస్ ఉంటుంది, no doubt. Andhra medical college కూడా ప్లస్ మైనస్ ఉంటుంది, గుంటూరు మెడికల్ కాలేజ్ కూడా ప్లస్ మైనస్ రెండు ఉంటాయి. సో మీకు మీ టార్గెట్ ఏంటి అంటే, అంటే ప్రతి దాంట్లో ప్లస్ మైనస్ ఉంటుంది. ఒక్కసారిగా ఇయర్ వేస్ట్ కావద్దు, ఎంబీబీఎస్ జాయిన్ చేపియాలి, ఇక్కడ నుంచి కష్టపడి స్టూడెంట్ కష్టపడితే పీజీ క్లియర్ చేయగలడు అని పేరెంట్స్కి నమ్మకం ఉన్నా, స్టూడెంట్ కష్టపడతా అని నా స్టూడెంట్ మీద నమ్మకం ఉంటే మీరు జాయిన్ చేయండి ఆలోచించకుండా. ఎంబీబీఎస్ నెక్స్ట్ ఇయర్ ఈ టైం కల్లా ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ అయిపోతుంది, సెకండ్ ఇయర్లు ఉంటారు, పీజీ ప్రిపరేషన్లో పడిపోతారు. ఓకేనా, డైలమా ఉండకండి. మీరు ఆల్రెడీ డిసిషన్ తీసుకున్నారు, ఇప్పుడు ఆ డ్రాప్ చేసిన త్రీ ల్యాక్స్ రూపీస్ మీరు వదులుకోవాల్సి వస్తుంది. సో కాలేజ్ బాగుంటుందా బాగుండదా అనే దానికన్నా సా అక్కడ అడాప్ట్ చేసుకోవడానికి ప్రయత్నించండి అన్నది నా సజెషన్. నవేడేస్ ఎంబీబీఎస్ అనేది ఒక అంటే ఏమంటారు సర్టిఫికేట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంబీబీఎస్ వచ్చిన తర్వాత పీజీ చేసిన వాళ్ళకే మార్కెట్లో కానీ సర్వైవ్ అవుతున్నారనమాట. ఓకేనా, ఎందుకంటే చాలా లీస్ట్ ప్రైవేట్ కాలేజ్ నుంచి చే వచ్చి బాగా కష్టపడి పీజీ క్లియర్ చేసిన వాళ్ళకు మంచి ఫ్యూచర్ ఉంది, నో డౌట్. ఫైనల్గా హార్డ్ వర్క్ చేస్తే మీకు ఏ కాలేజ్ అయినా సూపర్ అండి. హార్డ్ వర్క్ చేయకుంటే ఎయిమ్స్ ఢిల్లీ కూడా నార్మలే, మీకు ఏం పెద్ద ఉపయోగం ఉండదు. కానీ మీరు ఫుల్ హార్డ్ వర్క్ చేసి డిసిప్లిన్గా నేర్చుకున్నారు అంటే అన్నగౌరి కాదు ఏ కాలేజ్ అయినా సూపరే. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, డైలమా మాత్రం వదిలిపెట్టేసండి. సో ఇలా లాస్ట్ వరకు ఒక్కసారి ఒక్కసారి లాస్ట్ వరకు చూపిస్తే మొత్తం ఎన్ని సెవెంటీ నైన్ పేజెస్ ఉంది, seventy nine pages. Okay, congratulation, big congratulation my dear students. Last ఇది లాస్ట్ ఇది ఇక్కడ ఏమి ఇవ్వలేదు. సో అన్ని కాలేజీలో కాలేజ్ వైజ్ అలాట్మెంట్ ఇచ్చారు. My dear students, very big congratulations. ఏ స్టూడెంట్స్కి అయితే వచ్చిందో seats, I hope you are going to become a doctor, very good doctors. And management కోటలు ఇంత డబ్బులు పెట్టి చదువుతున్నాం, కొంచెం లో కాన్ఫిడెన్స్తో ఉన్నాం సార్ అని ఏమనుకోకండి. మీరు కష్టపడండి, చెప్తున్నా కదా, మంచి ఫ్యూచర్ ఉంటుంది మీకు. ఓకే, సో ఇది లాస్ట్ కాలేజ్. ఇది అలాట్మెంట్ గురించి. అయితే కొద్దిమంది సార్ మేము రిజిస్ట్రేషన్ చేసుకోలేదు, మేము మేనేజ్మెంట్ కోటాలో మా కన్వీనర్ కోటా సీట్ రాలేదు, మేనేజ్మెంట్ కోటాలో కూడా సీట్ రాలేదు, స్ట్రే వేకెన్సీలకు ఎలిజిబిలిటీ కోసం మేము ఏం చేయాలి అని అడుగుతున్నారు. బీ వన్ బీ టూ ఉంటుంది, అదర్ స్టేట్స్ వాళ్ళు కూడా చేసుకుంటారు, అందరు అలర్ట్ ఉంటారు. ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు ఉంటే న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి నేను వీడియో చేశాను ఆల్రెడీ. ఒక్కసారి డేట్స్ చెప్తాను, నైన్ థౌజండ్ రూపీస్ పెట్టి చేసుకోవాలి. నవంబర్ ట్వెల్వ్ అంటే నవంబర్ ట్వెల్వ్ నుంచి ఫైవ్ పిఎం నవంబర్ థర్టీన్ ఈ రోజు ఈవినింగ్ వరకు ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకొని సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయండి, మీకు అవకాశం దొరుకుతుంది. మేనేజ్మెంట్, ఇది management quota, category B, category C and self financing. Some private కా సమ్ గవర్నమెంట్ కాలేజెస్ ఉంటాయి కదా, వాటిలల్లా సెల్ఫ్ ఫైనాన్స్. ఓకే, సో ఇది ఇది సెల్ఫ్ ఫైనాన్స్ గవర్నమెంట్ కాలేజ్ అయితే బెటర్, నా సజెషన్ అయితే చూసుకోండి ఒకసారి. ఎందుకంటే ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్కే తీసుకోవాలి రూల్ ప్రకారం ఫీజెస్ అన్ని. కొన్ని ప్రైవేట్ కాలేజెస్ ఫైవ్ ఇయర్స్ తీసుకుంటుంది. సో అది ఒకటి ప్లస్ పాయింట్ ఉంటుంది గవర్నమెంట్లో, అది ఒకసారి చూసుకోండి. ఖచ్చితంగా అప్లై చేయండి, అవకాశం ఏ చిన్న అవకాశాన్ని వదులుకోకండి my dear students. రెండు లాంగ్ టర్మ్లు అయిపోయినాయి సార్, మా దగ్గర మనీ అరేంజ్ చేసుకోగలుగుతాము, మేము మేనేజ్మెంట్లో జాయిన్ అవ్వచ్చా, స్ట్రే వేకెన్సీలా మేము అప్పుడు చేసుకోలేదు ఇప్పుడు చేసుకోవచ్చు అంటే చేసుకోండి, టైం సేవ్ అవుతుంది. ఓకేనా, ఇది చాలా చాలా ముఖ్యం. మళ్ళీ లాంగ్ టర్మ్, మూడు లాంగ్ టర్మ్లు అంటే చాలా ప్రెషర్, నర్వస్, చాలా టైం పోతుంది. సిక్స్ మంత్సే కదా సార్ అని క్యాల్కులేట్ చేయకండి, సిక్స్ మంత్స్లో ఎగ్జామ్ ఉంటుంది, నీకు సీట్ వచ్చేసరికి నెక్స్ట్ ఇయర్ ఈ టైం అవుతుంది. ఇలా ఆలోచించండి my dear students. Next ఇది ఒక న్యూస్. అండ్ నెక్స్ట్ నా వైపు నుండి తెలంగాణ గురించి, తెలంగాణ Stray Vacancy round ఆంధ్రప్రదేశ్లో కూడా ఎలా ఉంటుందో చెప్తాను. అయితే Telangana stray vacancy round stray vacancy round గురించి నందన్ కుమార్ రెడ్డి త్వరలోనే స్ట్రే వేకెన్సీ నోటిఫికేషన్ విడుదల చేస్తాము, college varsity V C Nandan Kumar Reddy sir గారు ఇచ్చారనమాట ఆర్టికల్. కన్క్లూజన్ ఏందో చెప్తాను డైరెక్ట్గా. ఎంబీబీఎస్ స్ట్రే వేకెన్సీ రౌండ్ త్వరలోనే ఇస్తారు. Okay, convener quota and management quota రెండు. అయితే కన్వీనర్ కోటా ఎంబీబీఎస్లో ముగ్గురు స్టూడెంట్స్, త్రీ స్టూడెంట్స్ రిపోర్ట్ చేయలేరంట. ఇదే సిచ్యువేషన్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా కన్వీనర్ కోటాలో వన్ లేదా టూ లేదా త్రీ అలా మిగిలే పాసిబిలిటీస్ ఉంటుంది, లేదా మ్యాక్సిమం ఫిఫ్టీన్ కన్నా ఎక్కువ ఉండదు. ఇదైతే ఇది చాలా తక్కువ, ఎందుకంటే twenty lakhs rupees three years debar, ఇక్కడ రూల్ చాలా స్ట్రిక్ట్ ఉంది తెలంగాణలో. త్రీ స్టూడెంట్స్ ఉన్నారు సార్, ఇప్పుడు నేను కన్ స్ట్రే కన్వీనర్ కోటాలో లాస్ట్ నాదే సార్, ఒక్క సీట్ సార్, నా నీ కేటగిరీలో ఈ ఒక స్టూ ఒకటి స్టూడెంట్ జాయిన్ అవ్వలేడు అనుకో, నీకు ఖచ్చితంగా వస్తుంది, నో డౌట్, మెరిట్ ప్రకారమే ఇస్తారు. Convener quota three students not joined అంటే కన్వీనర్ కోటా కింద త్రీ సీట్స్ ఉన్నట్లు. మేనేజ్మెంట్ కోటా కేటగిరీ బి ఏమో twenty nine students not joined, category C ఏమో fifteen students not joined. So ఇది మేనేజ్మెంట్ కోటాకు సంబంధించి. కన్వీనర్ కోటా మొత్తం ఫిల్ అయిపోయినట్లు ఆల్మోస్ట్. ఓకేనా, ఇది ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ బీడిఎస్ కన్వీనర్ కోటా ముప్పై తొమ్మిది సీట్స్ మిగిలాయి. ఓకే, ఇవే అన్నమాట. సో ఫైనల్గా కన్వీనర్ కోటాలో మూడు సీట్లు స్ట్రే వేకెన్సీలు ఉండొచ్చు, వీసీ సారే చెప్పాడు ఇక్కడ, వీసీ సారే చెప్పాడు అని అలా వచ్చింది ఇక్కడ మనకు ఇన్ఫర్మేషన్.
ఆర్టికల్లో మేనేజ్మెంట్ కోటాలో category B twenty nine, category C fifteen, B D S convener quota thirty nine seats మిగిలాయి. ఇంకొక పాయింట్ ఏంటి అంటే ఇప్పుడు ఎవరైనా సెకండ్ ఇయర్ చదివే వాళ్ళు పేరెంట్స్కి అవేర్నెస్ కోసం చెప్తున్నాను. టోటల్ కన్వీనర్ కోటానే, ఓన్లీ కన్వీనర్ కోటా గురించి చెప్తున్నా, మేనేజ్మెంట్ కోటా గురించి చెప్పట్లేదు. సార్ మా దగ్గర డబ్బులు లేవు, ఫ్రీగా ఎలా చదువుకోవాలంటే ఐదు వేల ఏడు వందల డెబ్బై సీట్స్ ఉంటాయి తెలంగాణలో అయితే. నేను ఇది ఆంధ్రప్రదేశ్లో కూడా చేస్తాను తర్వాత. ఆ convener quota five thousand seven seventy ఉన్నాయి. ఇందులో గౌట్ సీట్స్ ఏంటంటే టోటల్గా నాలుగు వేల ఒక వంద నలభై ఉంటే ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ తీసుకోవాలి కదా, fifteen percentage all India quota మూడు వేల ఐదు వందల పంతొమ్మిది. ఓకే, గవర్నమెంట్లో. ప్రైవేట్లో total four thousand five hundred ఉంటే ఇందులో ఫిఫ్టీ పర్సెంటేజే తీసుకోవాలి convener quota, two thousand two fifty ఉంటుంది. ఈ two thousand two fifty three thousand five one nine కలిపితే five thousand seven sixty nine అంటే సుమారుగా five thousand seven seventy seats ఉంటాయన్నమాట మనకు. అంటే ఎగ్జాక్ట్ అంటే five thousand seven sixty nine seats convener quota కింద. ఇది తెలంగాణకు సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఒక ఐడియా కోసం చెప్పాను, తర్వాత మళ్ళీ క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. నెక్స్ట్ ఇప్పుడు మేనేజ్మెంట్ కోటాలో సీట్ వచ్చిన సీట్ రాని వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ గురించి, ఇది ఆంధ్రప్రదేశ్ గురించి మేనేజ్మెంట్ కోటా సీట్ వచ్చిన వాళ్ళు, రాని వాళ్ళు, అప్గ్రేడ్ అయిన వాళ్ళు ఏం చేయాలో చెప్తా చూడండి. ఓకే, రౌండ్ త్రీ రౌండ్ త్రీలో సీట్ not allotted. ఇది సేమ్ కన్వీనర్ కోటాలో చెప్పాను, నెక్స్ట్ బీడిఎస్ గురించి చెప్పాను. సేమ్ సిచ్యువేషన్ అందరికీ. మనకు ఏ మేనేజ్మెంట్ అన్నా తీసుకోండి, బీడిఎస్ అన్నా తీసుకోండి, కన్వీనర్ కోటా అన్నా తీసుకోండి, ఈ ఈ ఫోర్ టైప్స్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉంటాయి. ఒకటి సీట్ రాని వాళ్ళు, సారీ సీట్ రాని వాళ్ళు సీట్ రాని వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళ ముందర రెండు ఆప్షన్స్. ఒకటి లాంగ్ టర్మ్ తీసుకోవాలి, ప్రిపేర్ సీరియస్గా ప్రిపేర్ కావాలి, సిక్స్ మంత్స్లో ఎగ్జామ్ రాయాలి, మేము సేఫ్ జోన్లో ఉండాలని. లేదంటే మీ చేతిలో ఇంకా నెక్స్ట్ ఏది ఉంటుంది, బీడిఎస్ ఉంటే బీడిఎస్, ఆయుష్ ఉంటే ఆయుష్, అది జాయిన్ అయిపోవాలి సీట్ రాని వాళ్ళు. ఓకే, ఆలోచించకండి, మీ దగ్గర రెండే రెండు ఆప్షన్స్ ఇమ్మీడియట్గా తీసుకోండి. ఓకే, మీరు రెండు లాంగ్ టర్మ్లో అయిపోతే నా సజెషన్ ఏంటి అంటే జాయిన్ అవ్వడం బెటర్ దేంట్లోనైనా సరే. ఓకే, ఏమో దీంట్లోనే మీకు ఫ్యూచర్ బాగుంటుందేమో ఇలా ఆలోచించండి. లేదు సార్ నా సెకండ్ ఇయర్ అయిపోయింది, నాది ఫస్ట్ డ్రాప్ అయిపోయింది, నా హెల్త్ బాగాలేక మిస్ అయింది, కొంచెం అఫోర్డ్ చేయగలం, పేరెంట్స్ సపోర్ట్ అంతా ఉంది అంటే లాంగ్ టర్మ్కి సీరియస్ ప్రిపేర్ అవ్వండి. మన ఛానల్ ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది మీకు. లాంగ్ టర్మ్ ఫిజిక్స్ కెమిస్ట్రీని ఈజీ వేలా ఎలా గుర్తుపెట్టుకుని ఎలా అటెంప్ట్ చేయాలో చెప్తాను. మన ఛానల్ని ఫాలో అవుతుండండి. నీట్ ఫిజిక్స్ కెమిస్ట్రీ, ఈ జేఈ మెయిన్స్ జే అడ్వాన్స్డ్ కూడా physics chemistry maths videos upload చేస్తాం. నెక్స్ట్ న్యూలీ అలాటెడ్, ఎవరికైనా కొత్త అలాట్ అయింది అనుకోండి, కొత్త అలాట్ అయితే వీళ్ళు ఏం చేయాలి, మీరు ఎగ్జిట్ కావాలి మిగతా అన్నిటి నుంచి ఏ డేట్ ప్రకారం. మీరు ఏం చేయాలి, డౌన్లోడ్ చేసుకోవాలి అలాట్మెంట్ ఆర్డర్, ఫీజు కట్టి సర్టిఫికెట్స్ అన్నీ తీసుకొని ఆ బాండ్స్ అవన్నీ తీసుకొని కొత్త కాలేజ్కి వెళ్ళాలి న్యూగా అలాట్ అయితే. ఓకే, నెక్స్ట్ కొద్దిమంది అప్గ్రేడ్ కాలేదు, రా అప్గ్రేడే కాలేదు, వాళ్ళు మూడు లక్షలు సెక్యూరిటీ డిపాజిట్ పెట్టి పెట్టారు, కొద్దిమందికి అప్గ్రేడ్ అయింది, కొద్దిమందికి అప్గ్రేడ్ కాలేదు. మీ సెక్యూరిటీ డిపాజిట్ మీకు వస్తుంది, నో డౌట్. అప్గ్రేడ్ కాలేదు, మీరు ఏం చేయండి అంటే just inform to your college అంతే ఇక. ఓకే, మీకు అప్గ్రేడ్ కాకుంటే. నెక్స్ట్ అప్గ్రేడ్ అయింది, కొద్దిమందికి అప్గ్రేడ్ అయింది, సో న్యూ కాలేజ్ అప్గ్రేడ్ అయింది, మీరు ఏం చేయాలంటే డౌన్లోడ్ చేసుకోవాలి కొత్తది, యూనివర్సిటీ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. డౌన్లోడ్ చేసుకొని కొత్త కాలేజీకి వెళ్ళొచ్చు. మీ దగ్గర కస్టోడియన్ సర్టిఫికెట్ ఉంటే. కస్టోడియన్ అంటే ఏం లేదండి, ఓల్డ్ కాలేజ్లో మీ సర్టిఫికెట్స్ అన్నీ మేము తీసుకున్నామని ఒక సర్టిఫికెట్ అక్నాలెడ్జ్మెంట్ లాగా ఇస్తారు. కొన్ని కాలేజీలు ఇవ్వలేరు, కొన్ని కాలేజీలు ఇచ్చారు. ఆ కస్టోడియన్ సర్టిఫికెట్ ఉంటే డైరెక్టే మీరు కొత్త కాలేజ్కి వెళ్ళొచ్చు. లేదు సార్ నా ఫీజు అవన్నీ తీసుకోవాలి కదంటే మీరు పాత కాలేజ్కి వెళ్ళండి, మీ ఇష్టం, టైం బట్టి చూసుకోండి. ఓకేనా? Go to old college, collect custodian or direct if you have custodian certificate direct you can go to the new college. ఓకేనా? ఇది మనీ అవన్నీ తీసుకోండి, మీకు ఇచ్చేసారు, ఏమి ఇబ్బంది పెట్టారు. తర్వాత న్యూ కాలేజ్కి వెళ్ళి సబ్మిట్ అన్నీ సబ్మిట్ చేయండి, మీరు రిపోర్ట్ చేయండి. నెక్స్ట్ మీకు చెప్తున్న కదా కౌన్సిలింగ్లో పీ త్రీ అని అనిపించిందంటే మాత్రం డౌన్లోడ్ చేసుకోవాలి. ఇదండి నేను చెప్పాలనుకున్న పాయింట్. మీ సెక్యూరిటీ డిపాజిట్ మీకు ఖచ్చితంగా వస్తుంది. Next my dear students, long term తీసుకునే వాళ్ళు చాలా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. N C E R T, P Y Q questions and grand టెస్ట్లు రాయండి, ఖచ్చితంగా మీకు గుడ్ స్కోర్ వస్తుంది. మీరు ఏ బ్రాంచ్లో లాంగ్ టర్మ్ తీసుకున్నా ఆ వాళ్ళు పెట్టే ఎగ్జామ్లల్లో సిక్స్ హండ్రెడ్ ప్లస్ ఉంటే మీరు సేఫ్ జోన్లో ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి సమ్ స్టూడెంట్స్ కొంచెం టెన్షన్ పడుతున్నారు, ఇంత మనీ కట్టి చేసుకోవడం అవసరమని నర్వస్ పడుతున్నారు. మీకు అంత టెన్షన్ అంత నర్వస్ అనిపిస్తే పీజీ పీజీ సీట్ కొట్టండి. ఎంబీబీఎస్ అయిపోయిన వెంటనే పీజీ సీట్ కొట్టండి, అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. ఓకేనా my dear student? Subject మీద ఫుల్ కమాండ్ తెచ్చుకోండి అండ్ కంపేర్ చేసుకోకండి వేరే వాళ్ళ దగ్గర. నా ఫ్రెండ్ కన్వీనర్ కోటాలో ఆంధ్ర మెడికల్ కాలేజ్, నేనేమో విశ్వభారతి లీస్ట్ కాలేజీలో ఉన్నా, కన్నా గోరి ఇట్లా ఇటువంటి కాలేజెస్లో ఉన్నా అని కంపేర్ చేసుకోకండి. మీరు కష్టపడితే మీకు పీజీ సీట్ వస్తుంది, you will become a very good doctor. ఎవరితో కంపేర్ చేసుకోకండి. మీరు ఏ కాలేజీలో ఉన్నా సరే కష్టపడి పీజీని క్లియర్ చేయండి. దానికోసం సబ్జెక్ట్ మీద మంచి కమాండ్ తెచ్చుకోండి. దాని గురించి యూస్ఫుల్ యాప్స్, పీజీకి ఎలా ప్రిపేర్ కావాలి, అనాటమీ, ఫిజియాలజీ, వీటన్నిటి బయోకెమిస్ట్రీ, వీటన్నిటికి యూస్ఫుల్ ఏంటి అనేది కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching my dear students and parents. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. Big congratulation the students who have got seat in M B B S and all the very best the students who have prepared for long term. Thank you for watching.